గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. మన HMDA గ్రోయింగ్ గ్లోబల్ హైదరాబాద్. ప్రస్తుత HMDA పరిధి 7 జిల్లాలు, 74 మండలాలు, దాదాపు 1000 పంచాయతీలు, 8 కార్పొరేషన్లు, 38కి పైగా మున్సిపాలిటీలతో ఉంది. HMDA పరిధి మరింత విస్తరణ RRR ఆవల 5 కిలోమీటర్ల దాకా. ప్రస్తుతం 7,257 చదరపు కిలోమీటర్లలోనే అథారిటీ విస్తరణతో 13,000 చదరపు కిలోమీటర్లకు పెరిగే అవకాశం. హెచ్ఎండిఏలోకి కొత్తగా మరో 4 జిల్లాలు, 32 మండలాలు, 11 జిల్లాలు, 106 మండలాలు, 43 అర్బన్ స్థానిక సంస్థలకు చేరిక. ప్రతిపాదనలు సిద్ధం చేసిన సర్కార్, ఇటీవల సమీక్షించిన సీఎం రేవంత్ త్వరలోనే బోర్డు మంత్రివర్గంలో చర్చించి ఆమోదించే అవకాశం. పరిధి విస్తరణతో అభివృద్ధికి ఊపు, నగర శివారు ప్రాంత భూములకు ఇప్పటికే పెరిగిన డిమాండ్. రాష్ట్ర రాజధాని నగరం మరింతగా విస్తరించనుంది. త్వరలో నిర్మాణం జరుపుకోనున్న రీజనల్ రింగ్ రోడ్డును త్రిబులార్ను కూడా దాటి ముందుకు వెళ్లనుంది. హైదరాబాద్తో పాటు మహానగర అభివృద్ధి సంస్థ HMDA పరిధిలో కేంద్రీకృతమైన అభివృద్ధిని మరిన్ని ప్రాంతాలకు విస్తరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా HMDA పరిధిని పెంచి మరికొన్ని జిల్లాలను చేర్చాలని కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో త్రిబులార్కు ఆవల 5 కిలోమీటర్ల వరకు HMDA పరిధి పెరగనుంది. తద్వారా ప్రస్తుతం 7,257 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న HMDA పరిధి ఏకంగా 12,000 నుంచి 13,000 చదరపు కిలోమీటర్ల వరకు పెరిగే అవకాశాలున్నాయి. సుమారు 5-6 వేల చదరపు కిలోమీటర్ల పరిధి అదనంగా పెరగనుంది. దాదాపు 17 ఏళ్ల తర్వాత HMDA పరిధి పెరగనుండడంతో హైదరాబాద్ను ఆనుకొని ఉన్న పరిధి జిల్లాల అభివృద్ధి కొత్త పుంతలు తొక్కనుంది. ఇప్పటికే రీజనల్ రింగ్ రోడ్ రాకతో శివారు ప్రాంతాల భూములకు డిమాండ్ పెరగగా HMDA పరిధి పెరుగుతుండడం మరింత అభివృద్ధికి బాటలు వేయనుంది. త్వరలో HMDA బోర్డులో రాష్ట్ర కేబినెట్లో చర్చించి విస్తరణ ప్రతిపాదనల్ని ఆమోదించే అవకాశాలున్నాయి. హైదరాబాద్తో పాటు పరిసర ప్రాంతాల HMDA పరిధిలోకి వచ్చే మండలాలు జిల్లా హైదరాబాద్ 16 జిల్లాలు వచ్చే మండలాలు రంగారెడ్డి 27, మేడ్చల్ మల్కాజ్గిరి 15, సంగారెడ్డి 11, యాదాద్రి భువనగిరి 10, నల్గొండ 6, మెదక్ 6, సిద్దిపేట 6, వికారాబాద్ 5, మహబూబ్ నగర్ 3, నాగర్ కర్నూలు 1. ఈ విధంగా HMDA పరిధిలోకి వచ్చే మండలాలు ఈ విధంగా జిల్లాల వారీగా ఉన్నాయి. ఈ విధంగా వివరాలు ఇచ్చారు. ఈ విధంగా హైదరాబాద్ని HMDA పరిధిని ఇంకా మరింత విస్తరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోనున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా cm revanthreddy ఆధ్వర్యంలో త్వరలోనే బోర్డు మంత్రివర్గంలో చర్చించి ఆమోదించే అవకాశం.
ఈ విధంగా నగర శివారు ప్రాంత భూములకు ఇప్పటికే పెరిగిన డిమాండ్ ఇంకా హెచ్ఎండిఏ పరిధి ఇంకా పెరగడం ద్వారా ఇంకా మరింత డిమాండ్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా హైదరాబాద్ను హెచ్ఎండిఏ కింద మరింత విస్తరించే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా త్రిబుల్ ఆర్ అవతల కూడా 5 కిలోమీటర్ల దూర ప్రాంతాలను కూడా హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. తద్వారా ఇక్కడ హైదరాబాద్ మరింత విస్తరించే అవకాశం ఉంది. ఈ విధంగా మరికొన్ని ప్రాంతాలు, దూర ప్రాంతాలు కూడా హైదరాబాద్ పరిధిలోకి వచ్చి ఈ విధంగా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఆ ప్రాంతాలన్నీ ఇక్కడ అని చూసుకోవచ్చు. ఈ విధంగా ఫోర్త్ సిటీలో ఏఐ డేటా సెంటర్ తెలంగాణ సాంస్కృతిక సంఘం సమావేశాన్ని ప్రారంభిస్తున్న సీఎం రేవంత్, ఎమ్మెల్యేలు పోచారం జయవీర్. 100 మెగావాట్ల సామర్థ్యంతో ముచ్చర్లలో ఏర్పాటు, 3,500 కోట్ల పెట్టుబడికి ఎస్టీ టెలిమీడియా సిద్ధం. సింగపూర్లో సీఎం రేవంత్ సమక్షంలో ఒప్పందం. ఫ్యూచర్ సిటీ మూసీ ప్రాజెక్టుకు సహకరిస్తామని హామీ ఇచ్చిన ఆ దేశ వాణిజ్య మంత్రి గ్రేస్ పు హెయిన్. సెమీ కండక్టర్ల రంగంలో పెట్టుబడులు పెట్టండి, పారిశ్రామికవేత్తల భేటీలో మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు. అర్హులకు ఇల్లు కార్డులు 21 నుంచి దరఖాస్తులు. ప్రజాపాలనవి పరిగణలోకి ఆందోళన వద్దు. కులగణన ఆధారంగా చేసింది తుది జాబితా కాదు, ఇల్లు కార్డుల జారీ నిరంతరం. ఉత్తమ్ పొంగులేటి. రాష్ట్రంలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు Singapore ప్రధాన కేంద్రంగా ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన ఎస్టీ టెలిమీడియా సంసిద్ధత వ్యక్తం చేసింది. ఫోర్త్ సిటీ ముచ్చర్ల సమీపంలోని మీర్ఖాన్పేటలో డేటా సెంటర్ క్యాంపస్ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం ఎంఓయూ చేసుకుంది. Singapore పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ నేతృత్వంలోని IT శాఖ మంత్రి శ్రీధర్బాబు ఉన్నతాధికారుల బృందం శనివారం ఎస్టీ టెలిమీడియా ప్రధాన కార్యాలయాన్ని సందర్శించింది. ST Telemedia group CEO Bruno Lopez ఇతర ఉన్నతాధికారులతో చర్చలు జరిపింది. ఈ సందర్భంగానే ఈ విధంగా ఫోర్త్ సిటీలో ఏఐ డేటా సెంటర్ తెలంగాణ సాంస్కృతిక సంఘం సమావేశాన్ని ప్రారంభిస్తున్న సీఎం రేవంత్, ఎమ్మెల్యేలు పోచారం జయవీర్. విధంగా ఏఐ డేటా సెంటర్ ఫోర్త్ సిటీలో 100 మెగావాట్ల సామర్థ్యంతో ముచ్చర్లలో ఏర్పాటు. తెలంగాణ సాంస్కృతిక సంఘం సమావేశాన్ని ప్రారంభిస్తున్న సీఎం రేవంత్. ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి వివరాలు వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా 3,500 కోట్ల పెట్టుబడికి ఎస్టీ టెలిమీడియా సిద్ధం. Singapore లో సీఎం రేవంత్ సమక్షంలో ఒప్పందం. Singapore లో ఈ విధంగా ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా టెలిమీడియా, ఎస్టీ టెలిమీడియా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి, ఆ కంపెనీ స్థాపించడానికి ఒప్పందాలు చేసుకున్నట్టుగా చూసుకోవచ్చు అక్కడి ప్రభుత్వంతో. ఫ్యూచర్ సిటీ మూసీ ప్రాజెక్టును సహకరిస్తాం, మూసీ ప్రాజెక్టుకు సహకరిస్తామని హామీ ఇచ్చిన ఆ దేశ వాణిజ్య మంత్రి గ్రేస్ పు హెయిన్. మూసీ ప్రాజెక్టుకు ఫ్యూచర్ సిటీకి సహకరిస్తామని Singapore దేశ ప్రధాని Singapore ప్రభుత్వం వాణిజ్య మంత్రి గ్రేస్ పు హైన్ అనుకూలంగా చెప్పినట్టుగా చూసుకోవచ్చు. సెమీ కండక్టర్ల రంగంలో పెట్టుబడులు పెట్టండి, పారిశ్రామికవేత్తల భేటీలో మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు. పారిశ్రామికవేత్తల భేటీలో మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని కోరుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అర్హులకు ఇండ్లు కార్డులు 21 నుంచి దరఖాస్తులు. ఈ విధంగా అర్హులకు ఇండ్లు మంజూరు చేస్తాం, రేషన్ కార్డులు కూడా ఇస్తామన్నట్టుగా ఈ నెల 21 నుంచి దరఖాస్తులు పెట్టుకునే మరిన్ని స్వీకరించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ప్రజాపాలనవి పరిగణలోకి ఆందోళన వద్దు. ఏదైతే ప్రజాపాలనలో రేషన్ కార్డు కోసం దరఖాస్తులు పెట్టుకున్నలో అవన్నీ పరిగణలోకి తీసుకుంటామన్నట్టుగా ప్రభుత్వం తెలియజేస్తుంది. ఆందోళన పడొద్దు అన్నట్టుగా చెప్పుకొస్తారు. కులగణన ఆధారంగా చేసింది తుది జాబితా కాదు. ఏదైతే కులగణన ఆధారంగా చేసింది అనేది తుది జాబితా కాదు, ఆ విధంగా దాన్నే తుది జాబితాగా పరిగణించొద్దు అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇక్కడ ఇండ్లు కార్డుల జారీ నిరంతరం ఉంటుంది. రేషన్ కార్డుల జారీ, ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అనేవి నిరంతరం కొనసాగుతుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రేవంత్ ఫార్ములా ఏమిటో, ఫార్ములా ఈ వ్యవహారంలో ktr అడ్డంగా బుక్ అయ్యారని ప్రభుత్వ వర్గాలు చెబుతుండగా అసలు అవినీతే జరగనప్పుడు ఎక్కడ కేసు ఎక్కడ ఉంది అని ktr ఎదురు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం ఎంత బలంగా తన వాదన వినిపిస్తున్నదో ktr కూడా అంతే బలంగా తన వాదన వినిపిస్తున్నారు. దీంతో అసలు ఇందులో కేసు ఉందా, ఉంటే కేటీఆర్ను ఎందుకు అరెస్టు చేయడం లేదు అన్న అనుమానాలు ఏర్పడుతున్నాయి. ఈ విధంగా రేవంత్ ఫార్ములా ఏమిటో, ఫార్ములా ఈ వ్యవహారంలో ktr అడ్డంగా బుక్ అయ్యారని ప్రభుత్వ వర్గాలు చెబుతుండగా అసలు అవినీతే జరగనప్పుడు కేసు ఎక్కడ ఉంది అని ktr ఎదురు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం ఎంత బలంగా వాదిస్తుందో, తప్పు జరిగింది, అవినీతి జరిగింది, అడ్డంగా ktr బుక్ అయ్యారని ఎంత బలంగా వినిపిస్తుందో, వాదిస్తుందో, ఈ విధంగా అంతే బలంగా ktr కూడా అసలు అంత అవినీతి జరగలేదు, కేసు ఎక్కడిది అన్న విధంగా ktr కూడా అదే విధంగా అంతే బలంగా మాట్లాడుకొస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఇక్కడ ఆంధ్రజ్యోతి ఎంపీ రాధాకృష్ణ చెప్పుకొస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఇందులో అసలు కేసు ఉందా, అందుకే ఎందుకు తప్పు ఉంటే కేటీఆర్ది ఎందుకు అరెస్ట్ చేయడం లేదన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. గతంలో ఓటుకు నోటు కేసులో కేసీఆర్ సర్కార్ రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయించి ఇబ్బందుల పాలు చేసింది. నాడు తనను వేధించినందుకు ప్రతీకారం తీర్చుకునే అవకాశం వచ్చినందున ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ను అరెస్ట్ చేస్తారన్న అభిప్రాయం బలంగా వ్యాపించింది. ఈ విధంగా అప్పుడు బీఆర్ఎస్ సర్కారు ఇప్పుడు కేసీఆర్ సీఎం, ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డిని అప్పుడు ఓటుకు నోటు కేసులో ఈ విధంగా అడ్డంగా బుక్ చేసి అరెస్ట్ చేయించారు. ఈ విధంగా అదే మనసులో పెట్టుకొని సీఎం రేవంత్ కేటీఆర్ను ఇక్కడ ఈ కార్ రేస్ వ్యవహారంలో బుక్ చేయించి ఇక్కడ అదే దానికోసమే ఇక్కడ పగ తీర్చుకునే ప్రతీకారం తీర్చుకునే దానికే ఈ విధంగా ఈ రేవంత్ సర్కార్ దీనికి ప్రయత్నిస్తుంది అన్నట్టుగా బలంగా అభిప్రాయం వ్యాపించింది అని ప్రజల్లో అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఇలాంటి కేసులలో నిందితులు వెంటనే హైకోర్టుకు వెళ్లి బెయిల్ కోరే అవకాశం లేకుండా శుక్రవారం నాడు అరెస్టు చేయడం ప్రభుత్వాలకు అలవాటుగా మారింది. ఈ నేపథ్యంలో హైకోర్టుకు సంక్రాంతి సెలవులు ప్రారంభమైనప్పుడు కేటీఆర్ను అరెస్టు చేస్తారని భావించారు. సెలవులు ముగిశాయి. కేటీఆర్ ఈడీ విచారణకు కూడా వెళ్ళి వచ్చారు. ఇప్పుడు సీఎం రేవంత్ విదేశీ పర్యటనలో ఉన్న సమయంలో ఎప్పుడైనా కేటీఆర్ను అరెస్టు చేయవచ్చు అని ప్రచారం జరుగుతుంది. విధంగా ఇలాంటి కేసులలో నిందితులు వెంటనే హైకోర్టుకు వెళ్ళి బెయిల్ కోరే అవకాశం లేకుండా శుక్రవారం నాడు అరెస్టు చేయడం ప్రభుత్వాలకు అలవాటుగా మారింది. ఈ నేపథ్యంలో హైకోర్టుకు సంక్రాంతి సెలవులు ప్రారంభమైనప్పుడు కేటీఆర్ను అరెస్టు చేస్తారని భావించారు. సెలవులు ముగిశాయి. కేటీఆర్ ఈడీ విచారణ కూడా వెళ్ళి వచ్చారు. ఇప్పుడు సీఎం రేవంత్ విదేశీ పర్యటనలో ఉన్న సమయంలో ఎప్పుడైనా కేటీఆర్ను అరెస్టు చేయవచ్చు అనే ప్రచారం జరుగుతుంది. ఈ విధంగా ఈ శుక్రవారం రోజే అరెస్ట్ చేయడం నిందితులను ప్రభుత్వాలకు అలవాటు అన్నట్టుగా ఈయన చెప్పుకొస్తారు ఇక్కడ. అయితే అక్కడ అరెస్ట్ చేయకుండా అదేవిధంగా సంక్రాంతి సెలవులు కూడా వచ్చినాయి హైకోర్టుకు, ఆ సెలవులు కూడా ముగిసినాయి. ఆ తర్వాత ఈడీ విచారణ కూడా హాజరయ్యారు కేటీఆర్, అయినా కూడా అరెస్ట్ కాలేదు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ విదేశీ పర్యటనలో ఉన్నారు. ఈ సందర్భంగా విదేశీ పర్యటనలో ఉన్న సందర్భంగానే ఎప్పుడైనా కేటీఆర్ను అరెస్ట్ చేయవచ్చు అన్నట్టుగా ఇక్కడ ప్రచారం జరుగుతుందన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. కేటీఆర్ విషయంలో సీఎం రేవంత్ మనసులో ఏముందో తెలియడం లేదు. ఆయన గుంభనంగా ఉంటున్నారు. మంత్రులు మాత్రం జైలుకు వెళ్ళడానికి కేటీఆర్ సిద్ధంగా ఉండాలని అడపాదడపా ప్రకటనలు చేస్తున్నారు. దీంతో మొత్తం వ్యవహారం ఇదిగో పులి అదిగో అంటే అదిగో తోక అన్నట్లుగా తయారవుతుంది. కేటీఆర్పై ఏసీబీ అధికారులు కేసు కట్టి నెల అయిపోయినా తదుపరి చర్యలు లేకపోవడంతో అసలు కేసులో బలం ఉందా అన్న అనుమానాలు సహజంగానే తలెత్తుతాయి. ఫార్ములా ఈ కంపెనీకి లభించిన సొమ్ము తిరిగి తనకు వేరే రూపంలో అందినట్లు ఆధారాలు లేనప్పుడు అవినీతి కేసు ఎక్కడిదని కేటీఆర్ దబాయిస్తున్నారు. అయితే ప్రభుత్వం వాదన మరో విధంగా ఉంది. త్రైపాక్షిక ఒప్పందంలో భాగస్వామిగా ఎస్ నెక్స్ట్ జెన్ కంపెనీని ఎంపిక చేయడంలో కూడా అవకతవకలు జరిగాయని, కేవలం 2 లక్షల ఈక్విటీతో ప్రారంభించిన కంపెనీ ఒక్క సీజన్కు 200 కోట్లు చెల్లించగలదని ఎలా నిర్ణయించారు? ఎస్ నెక్స్ట్ జెన్ కంపెనీ భాగస్వాములు అందరూ కేటీఆర్కు వ్యక్తిగతంగా సన్నిహితులు అని, వారిని కాపాడడానికే త్రైపాక్షిక ఒప్పందం అందులో ఉండగానే ద్వైపాక్షిక ఒప్పందాన్ని తెర మీదకు తెచ్చారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ విధంగా ఇక్కడ ecarrace వ్యవహారంలో ఇన్వాల్వ్ అయిన కంపెనీలన్నీ ఇక్కడ కేటీఆర్కి సంబంధించిన సన్నిహితులవే అన్నట్టుగా ప్రభుత్వం భావిస్తుంది. అందుకే ఇందులో ఆరోపణలు కోట్ల వ్యవహారంలో నిధులు మళ్ళీ అయినాయి. ఇప్పుడు త్రైపాక్షిక ఒప్పందాల ద్వారా కేటీఆర్కు నిధులు వచ్చాయన్నట్టుగా భావిస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ktr నిందితులుగా భావిస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ktr విషయంలో సీఎం రేవంత్ మనసులో ఏముందో తెలియడం లేదు. ఆయన గుంబనంగా ఉంటున్నారు. కానీ మంత్రులు మాత్రం ఇదిగో ktr అరెస్టుకు సిద్ధంగా ఉండాలి, జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలన్నట్టుగా అడపాదడప మాట్లాడుకొస్తున్నారు మంత్రులు. సీఎం రేవంత్ మాత్రం ఆ విషయంపై నోరు మెదపడం లేదన్నట్టుగా చెప్పుకొస్తారు ఇక్కడ. అయితే ఇదిగో పులి అదిగో తోక అన్నట్టుగా జరుగుతుంది. ఇక్కడ ఆయన జైలుకు వెళ్ళాలని ఎప్పటి నుంచో చెప్పుకొస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆయన్ని అరెస్ట్ చేయకుండా చేయలేకపోతున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ అసలు ఇందులో తప్పు జరిగిందా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. అదే కోణంలో ప్రభుత్వం మాత్రం ఈ విధంగా త్రైపాక్షిక ఒప్పందాలు, ద్వైపాక్షిక ఒప్పందాల ద్వారా భారీ కోట్లలో ఇక్కడ కంపెనీలు ఏదైతే company Gen Next company involve అయిందో అది ktr సన్నిహితులుగా భావిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. తద్వారా ఇక్కడ కోట్ల నిధులు, ప్రభుత్వానికి సంబంధించిన కోట్ల రూపాయల నిధులు అక్రమంగా బదిలీ అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా చూడొచ్చు. ktr తప్పు చేశారని నిరూపించడానికి బలమైన ఆధారాలు సేకరించిన తర్వాతే తదుపరి చర్యలు తీసుకోవాలన్న ఆలోచనలో ఏసీబీ అధికారులు ఉన్నట్టు చెబుతున్నారు. త్రైపాక్షిక ఒప్పందం గడువు ముగియక ముందే ద్వైపాక్షిక ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా ఎస్ నెక్స్ట్ కంపెనీకి భారీ ఉపశమనం కలిగించడం తప్పిదమే. ఈ కంపెనీ బదులు hmda ద్వారా చెల్లింపులు చేయడం కూడా నేరమే. అయితే ఈ రెండు సందర్భాల్లో KTRకు ప్రత్యక్ష సంబంధం ఉందని రుజువు చేయాల్సి ఉంటుంది. విధంగా ఈ కంపెనీల ద్వారా hmda ద్వారా చెల్లింపులు చేయడం కూడా నేరమే. అయితే ఈ రెండు సందర్భాల్లో KTRకు ప్రత్యక్ష సంబంధం ఉందని రుజువు చేయాల్సి ఉంది. ఏదైతే ktr తప్పు చేశారని నిరూపించడానికి బలమైన ఆధారాలు స్వీకరించిన తర్వాతే తదుపరి చర్యలు తీసుకోవాలన్న ఆలోచనలో ఏసీబీ అధికారులు ఉన్నట్లు చెబుతున్నారు. ద్వైపాక్షిక ఒప్పందం గడువు ముగియక ముందే ద్వైపాక్షిక ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా ఎస్ నెక్స్ట్ కంపెనీకి భారీ ఉపశమనం కలిగించడం తప్పిదమే. ఈ కంపెనీ బదులు hmda ద్వారా చెల్లింపులు చేయడం కూడా నేరమే. ఈ విధంగా ఏదైతే కంపెనీ ఇన్వాల్వ్ అయిందో ఆ కంపెనీ ద్వారా చెల్లింపులు జరగకుండా hmda ద్వారా చెల్లింపులు చేయడం కూడా నేరమే అన్నట్టుగా ఏసీబీ భావిస్తుంది. ఏదైతే బలమైన ఆధారాలు దొరికిన తర్వాతనే ఈ విధంగా KTRను అరెస్ట్ చేయాలన్నట్టుగా ఏసీబీ అధికారులు ఆలోచిస్తున్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. బీఆర్ఎస్కు 41 కోట్లు ఎందుకు ఇచ్చారు? ప్రమోటర్గా ఛాన్స్ వస్తుందని తెలిసే సంస్థను నెలకొల్పారా? క్రీడలతో సంబంధం లేని మీరు ఎందుకు ఈ రంగంలోకి దిగారు? KTRే ఆహ్వానించారా? మధ్యలోనే ఎందుకు వైదొలిగారు? ఫార్ములా ఈ కేసులో ఎస్ నెక్స్ట్ జెన్ ఎండి అనిల్కు ఏసీబీ ప్రశ్నలు. నష్టం వల్లే తప్పుకున్నామన్న అనిల్ 3.5 గంటల విచారణ మరోసారి పిలుస్తామన్న అవినీతి నిరోధక సంస్థ. ఫార్ములా ecarrace ప్రమోటర్గా వ్యవహరించిన ఎస్ నెక్స్ట్ జెన్ కంపెనీ ప్రతినిధులు శనివారం ఏసీబీ ఎదుట విచారణకు హాజరయ్యారు. వీరిలో ఆ సంస్థ ఎండి చలమలశెట్టి అనిల్ కుమార్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా వారి నుంచి వివరాలు రాబట్టేందుకు ఈ విధంగా S next gen company MD company ప్రతినిధులు ఈ విధంగా S next gen company MD చలమలశెట్టి అనిల్ కుమార్ను ఏసీబీ అధికారులు విచారించినట్టుగా చూసుకోవచ్చు 3 గంటల పాటు. ఈ విధంగా మీరు ఈ కంపెనీ దీంట్లో మీకు అవగాహన లేని మీరు ఇందులో ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు ecarrace వ్యవహారంలో అన్నట్టుగా ఈ విధంగా వివిధ అంశాలను 3 గంటల పాటు ప్రశ్నించినట్టుగా చూసుకోవచ్చు. మరోసారి విచారణకు హాజరు కావాలన్నట్టుగా సంస్థ ఎండీని ఎస్ నెక్స్ట్ జెన్ కంపెనీ ఎండీని కోరినట్టుగా చూసుకోవచ్చు అనిల్ కుమార్ను. ఈ విధంగా ప్రమోటర్గా ఛాన్స్ వస్తుందని తెలిసే సంస్థకు నెలకొల్పారా? క్రీడలతో సంబంధం లేని మీరు ఎందుకు ఈ రంగంలోకి దిగారు? కేటీఆర్ ఆహ్వానించారా? మధ్యలోనే ఎందుకు వైదొలిగారు? ఫార్ములా ఈ కేసులో ఎస్ నెక్స్ట్ జెన్ ఎండీ అనిల్కు ఏసీబీ ప్రశ్నలు. నష్టం వల్లే తప్పుకున్నామన్న అనిల్ 3.5 గంటల పాటు విచారణ. ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? ఆ కేటీఆర్ ఆహ్వానించారా లేదా మీరు సంస్థను ప్రమోటర్గా ఛాన్స్ వస్తుందని సంస్థ తెలిసే సంస్థను నెలకొల్పారా అన్నట్టుగా ఏసీబీ ప్రశ్నించింది. వివిధ రకాలుగా క్రీడలతో సంబంధం లేని మీరు ఇందులో ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు అన్నట్టుగా ప్రశ్నించినట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా నష్టం వస్తుందనే ముందుగా తప్పుకున్నామని ఆయన చెప్పుకొచ్చారు ఈ విచారణలో భాగంగా. ఈ విధంగా మరోసారి విచారణకు హాజరు కావాలన్నట్టు ఏసీబీ కోరినట్టుగా చూడొచ్చు అనిల్ కుమార్. బ్యాంకులోనే రైతు బలవన్మరణం, 5 ఎకరాల తాకట్టు పెట్టి 3.5 లక్షల రుణం, దిగుబడి లేక ఓ వాయిదా జాప్యం, చెల్లించాలంటే వేధింపులు, మేనేజర్తో మాట్లాడి వచ్చాక పురుగు మందు తాగిన రైతు కాసేపటికి కుప్పకూలి రైతు మృతి. ఆదిలాబాద్ ఐసీఐసీలో ఘటన, బ్యాంకు ఎదుట బాధిత రైతు కుటుంబం ప్రజల ఆందోళన, రుణమాఫీకి బ్యాంకు అంగీకారం, మృతుడి కుమారుడికి ఉద్యోగం. పురుగుమందు తాగిన తర్వాత బ్యాంకు వద్ద కూర్చున్న దేవరావు. ఈ విధంగా బ్యాంక్ లోన్ తీసుకొని 3 ఎకరాలు తాకట్టు పెట్టి లోన్ తీసుకున్న ఐసిఐసిఐ బ్యాంక్లో లోన్ తీసుకుంటగా చూడొచ్చు ఇక్కడ మనం. అయితే ఒక గడువు చెల్లించకపోవడంతో ఒక వాయిదా జాప్యం వల్ల వేధించినట్ట, ఒక వాయిదా జాప్యం వల్ల ఐసిఐసిఐ బ్యాంకు ఉద్యోగులు ఇక్కడ ఇతన్ని వేధించినట్టుగా చూసుకోవచ్చు. దాంతో ఇక్కడ మేనేజర్తో మాట్లాడి వచ్చాక వేధింపులు తట్టుకోలేక ఇక్కడ బ్యాంకులోనే ఆవర్లోనే మందు తాగొచ్చి ఇక్కడ పురుగుల మందు తాగి ఇక్కడ బ్యాంకు లోనే మరణించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అక్కడి ప్రజలు, గ్రామ ప్రజలు ఇక్కడ వాళ్ళు మృతుని కుటుంబ సభ్యులు బ్యాంకు ఎదుట నిరసన వ్యక్తం చేయడంతో ఆ బ్యాంకు అధికారులు రుణ మాఫీ పూర్తిగా వాళ్ళు చేస్తామని చెప్పి అదేవిధంగా అతని కుమారుడికి ఉద్యోగం కూడా ఇప్పిస్తామన్నట్టుగా ఇక్కడ బ్యాంకు అధికారులు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ఎన్టీఆర్ ఘాట్లో నివాళి అర్పిస్తున్న లోకేష్, భువనేశ్వరి తదితరులు. ఎన్టీఆర్ ఘాట్ ఇలానా నిర్వహణపై ఏపీ మంత్రి లోకేష్ అసంతృప్తి, గోడలు పైకప్పు పెచ్చులు ఊడిపోవడంపై అసహనం, సొంత నిధులతో మరమ్మతులకు సిబ్బందికి ఆదేశాలు. వర్ధంతి సందర్భంగా టీడీపీ వ్యవస్థాపకుడికి నివాళులు, తరలివచ్చిన కుటుంబ సభ్యులు, అభిమానులు, నేతలు. ఈ విధంగా ఎన్టీఆర్ ఘాట్లో నివాళి అర్పిస్తున్న లోకేష్, భువనేశ్వరి తదితరులు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈ విధంగా నిర్వహణపై ఏపీ మంత్రి లోకేష్ అసంతృప్తి, అక్కడ గోడలు పైకప్పు పుచ్చులు ఊడిపోవడంపై అసహనం, అక్కడ సిబ్బందికి ఆదేశాలు జారీ చేస్తూ సొంత నిధులతోటి ఇక్కడ సొంత నిధులతో మరమ్మతులకు సిబ్బందికి ఆదేశాలు. అక్కడ ఉన్న సిబ్బందికి ఆదేశాలు జారీ చేసి సొంత నిధులతోటి ఇక్కడ మరమ్మతులు చేపట్టాలన్నట్టుగా ఆయన నిధులు కూడా ఇచ్చినట్టు చూడొచ్చు. వర్ధంతి సందర్భంగా టీడీపీ వ్యవస్థాపకుడికి నివాళులు, తరలివచ్చిన కుటుంబ సభ్యులు, అభిమానులు, నేతలు. ఇక్కడ ఎన్టీఆర్ ఘాటు వద్ద ఇక్కడ నివాళులు అర్పించినట్టుగా చూడొచ్చు. లోకేష్, ఆయన భువనేశ్వరి వాళ్ళ mother. Meet our Apollo Hospital Institute of Transplant, meet our masters of transplant excellence, celebrating the team behind India's most successful transplant program. విధంగా అపోలో ఫార్మసీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.